అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు ఏంటో ప్రియమైన స్త్రీని కలుస్తారు. కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా ఈరోజు చివరిలో మీకు ఆకస్మిక ధనలాభం కలగడంతో మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆనందంలో పార్టీ కూడా చేసుకుంటారు. ధ్యానం మరియు ఆత్మ సాక్షాత్కారం ప్రయోజనకరంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చెయ్యాలి. మీ విచ్చలవిడి ఖర్చుదారీతనం గల జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది. కనుక బాగా ప్రొద్దుపోయాక తిరగడం, ఇతరులపై బోలెడు ఖర్చు చేయడం మానాలి. మీ ప్రియమైన వారి బాహుబంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లుగా తెలుసుకున్నారుగా. ఇంకే విషయానికి వస్తే మీ పని హాయిగా విశ్రాంతిగా వెనసిటికి చేరుతుంది. విషయానికి వస్తే ఆఫీసులో ఇంతకాలంగా మీరు మీ శత్రువుగా భావిస్తూ వస్తున్న వ్యక్తి నిజానికి మీ శ్రేయోభిలాషి అని ఈరోజు మీరు తెలుసుకోనున్నారు. ప్రయాణం ఖర్చుదారి పని కానీ ప్రయోజనకరమే. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపిస్తారు. డైటింగ్, వ్యాయామాలపై దృష్టి పెడతారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. పనివారి నియామకానికి అనుకూలం. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కొత్త ఆలోచనలు అమలు చేసి విజయం సాధిస్తారు. క్రీడలు, టెలివిజన్, ప్రకటనల రంగాల వారు కొత్త ఆలోచనలు అమలు చేసి విజయం సాధిస్తారు. వేడుకల్లో పాల్గొంటారు. పొదుపు పథకాల గురించి ఆరా తీస్తారు. ప్రేమానుబంధాలు బలపడతాయి. చిన్నారుల వైఖరి ఉల్లాసం కలిగిస్తుంది. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే ఇల్లు, స్థల సేకరణ అంశాలపై చర్చిస్తారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వారసత్వ విషయాలు, కోర్టు వ్యవహారాలు చర్చకు వస్తాయి. దూరంలో ఉన్న కుటుంబ సభ్యులు ఇల్లు చేరుతారు. పరమశివుని ఆరాధన మంచిది. ధనాలాభం విషయానికి వస్తే చదువుల కోసం అవసరమైన నిధులు సర్దుబాటవుతాయి. సమావేశాలు, చర్చల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. యూనియన్ వ్యవహారాలు, ప్రదర్శనలకు అనుకూలం. ప్రేమ, స్నేహం విషయానికి వస్తే ఉద్యోగ, వ్యాపారాల్లో ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉన్నత పదవుల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అందుకుంటారు. శివుని ఆలయ దర్శనం మంచిది. విద్యార్థులకు శుభప్రదం. ప్రయాణాలు చర్చలకు అనుకూలం. రక్షణ, న్యాయ, బోధన, రవాణా, ఆడిటింగ్ రంగాల వారు పట్టుదలతో లక్ష్యాలు సాధిస్తారు. వాహనాలు సమకూర్చుకుంటారు. వ్యూహాత్మకంగా వ్యవహరించి లక్ష్యాలు సాధిస్తారు. శివారాధన మంచిది. శ్రీవారు, శ్రీమతి వైఖరి ఆనందం కలిగిస్తుంది. సమావేశాల్లో గౌరవ మర్యాదలు అందుకుంటారు. వేడుకల్లో పాల్గొంటారు. పందాలు, పోటీల్లో విజయం సాధిస్తారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. శివాలయంలో ప్రదక్షిణలు శుభప్రదం. కొత్త పనుల ప్రారంభానికి అనుకూలమైన రోజు. ఉద్యోగ ప్రయత్నాలు.
ఫలిస్తాయి. శ్రమకు తగిన ఫలితం అందుకుంటారు. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృత్తిపరమైన ఒత్తిళ్లు అధిగమించి లక్ష్యాలు సాధిస్తారు. రుద్రకవచం పారాయణ చేయండి. బోధన, బ్యాంకింగ్, ప్రకటనల రంగాల వారికి ఆర్థికంగా ప్రోత్సాహకంగా ఉంటుంది. బంధుమిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆర్థిక విషయాల్లో ప్రియతముల సహకారం లభిస్తుంది. విద్యార్థులకు శుభప్రదం. సంతానం విషయంలో శుభపరిణామాలు జరుగుతాయి. గోసేవ శుభప్రదం. ఇల్లు, స్థల సేకరణకు అవసరమైన నిధులు సర్దుబాటవుతాయి. అద్దె నిర్ణయాలకు అనుకూలమైన రోజు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపిస్తారు. గృహరుణాలు మంజూరవుతాయి. ఇంటికి అవసరమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రుల కలయిక ఉల్లాసం కలిగిస్తుంది. విద్యార్థులు పట్టుదలతో లక్ష్యాలు సాధిస్తారు. ప్రయాణాలు, చర్చలు, విద్యా విషయాల్లో అంచనాలు ఫలిస్తాయి. భాగస్వామి విషయంలో అభివృద్ధి కనిపిస్తుంది. కాంట్రాక్టులు, అగ్రిమెంట్లకు అనుకూలం. లక్కీ సంఖ్య 42. Lucky colour ruby.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.